పేరేం పేరు?
శేఖర్ అండి.
శేఖరు. అంటే ఇవన్నీ పామాయిల్ చెట్లు.
పామాయిల్ చెట్లు అవునండి.
పామాయిల్ మీరు కల్టివేషన్ అంతా ఎలా ఉంటుంది?
ఆయిల్
పామాయిల్ ఎలా చేస్తారు ఏంటి?
పామాయిల్ ముందు మెత్తగా దుక్కు దున్నుకోవాలండి. దున్నిన తర్వాత మొక్క వేసుకోవాలండి. మొక్క వేసుకుని దానికి ఎరువు గిరువు స్వాభావికమన్నీ చేస్తే 4 సంవత్సరాలకి మన చేతికి వస్తుందండి.
4 ఇయర్స్ వస్తుందా?
4 ఇయర్స్ అండి. అవును, 4 పట్టిద్దండి.
అంటే మొక్కేసిన కాడి నుంచి 4 ఇయర్స్ పడుతుంది.
మరి నీట్గా పెంచుకోవాలండి, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, మందులు గట్రా నీట్గా కొట్టుకోవాలి.
అబ్బా.
అలా చేసుకుంటే ఒబ్బిడిగా 4 ఇయర్స్ మన చేతికి వస్తుందండి.
4 ఇయర్స్కి వస్తుంది.
5 ఇయర్స్ నుంచి కొంచెం కొంచెం మనకి లాభం వస్తుందండి.
లాభాలు బాగుంటాయా?
బాగుంటాయండి పామాయిల్.
పంట బాగానే ఉంటుంది. అంటే ఇది మెట్ట పంటలా ఇవి?
మనకి వర్షం వల్ల మెట్ట పంటలండి. వర్షం వల్ల కూడా దేని వల్ల కూడా మనకి ఎఫెక్ట్ ఉండదండి. ఎంత రెయిన్ వచ్చినా మనకి ఇబ్బంది ఉండదండి.
ఓకే. ఎండలో?
ఎండలు వచ్చినా కూడా మనం వాటర్ ఇస్తాం కదండి, బోర్ వాటర్ ఇస్తామండి.
ఓకే.
దానివల్ల ఇబ్బంది ఏముండదు.
ఇక్కడ బోర్ వాటర్ ఫెసిలిటీ బాగుందా?
మొత్తం ఫుల్ వాటర్ అండి మాకు.
ఓకే.
25 HP అలాగే ఉంటాయండి మా దగ్గర వాటర్ అసలు.
అలాగా. మీరంతా రైతులేనా?
మేమంతా రైతులేమండి.
రైతులు. ఓకే. 4 ఇయర్స్ పడుతుంది ఇది పామాయిల్ ఒక మొక్క వేసిన దగ్గర నుంచి పంటకు రావాలంటే.
4 ఇయర్స్ పట్టిద్దండి. అది కూడా జాగ్రత్తగా చూసుకుంటేనండి.
అబ్బా.
పెట్టేసి అదే పండిద్దులే అనుకుంటే అవదండి. మన చిన్నపిల్లల్ని ఎలా చూసుకుంటున్నామో పుట్టిన దగ్గర నుంచి.
ఇప్పుడు ఈ ఏరియా ఏ ఏరియా ఇది?
ఇది తిమ్మాపురమేనండి, ఇదంతా తిమ్మాపురం అండి.
తిమ్మాపురం. అంటే సత్తుపల్లి నుంచి కుక్కునూరు, అశ్వారావుపేట నుంచి భద్రాచలం రోడ్డు.
అశ్వారావుపేట నుంచి అండి, భద్రాచలం వెళ్ళే రూట్ అండి, రోడ్డు అండి. మధ్యలో హోటల్ దాటాక తిమ్మాపురం అండి, నెక్స్ట్ వినాయపురం అండి.
ఇక్కడ అన్నీ కూడా ఇవేనా పంటలు?
ఎక్కువ శాతం మాకు వాణిజ్య పంటలు, తర్వాత పామాయిలు, జామాయిలు అండి మాకు ఎక్కువ.
వాణిజ్య పంటలు. జామాయిలు కూడా, కొబ్బరి కూడా ఉంటుందా?
కొబ్బరి కూడా ఉంటుందండి, కోకోనట్,
ఓకే. వేరుశనగ, ఇంకా?
వేరుశనగ. అంతేనండి. మామూలుగా ఒక 7 మంత్స్ ఉంటాయండి ఇవి. అంటే 7 నెలలు ఉంటుందండి మాకు 2 పంటలు వచ్చేసరికి. ఇంకా తర్వాత ఈ ఎనీ టైం ఉండే పంటలండి ఇవి పామాయిలు. ఇంకా మనకి ఇంచుమించుగా ఓ 40 సంవత్సరాల దాకా చూసుకునే పని ఉండదండి మొక్క వేస్తే.
ఆహా. అంటే మొక్క వేసిన తర్వాత 40 సంవత్సరాల వరకు ఇది ఉంటుందా?
40 సంవత్సరాలకి మనకి 40 సంవత్సరాల వరకు కూడా కాపిస్తానే ఉంటుందండి.
కాపిస్తుంది. మరి దీని హైట్ పెరుగుతూనే ఉంటుందా?
పెరుగుతూనే ఉంటుందండి. మీకు ఎదరికి వెళ్తే దీని పెద్ద సైజు మొక్క మీకు కనపడింది. ఇప్పుడు అవతల పక్క చూసారా కొంచెం హైట్ ఉన్నాయి, అవి పామాయిలేనండి అటు పక్క.
అలాగా. ఆహా. ఓకే. 40 సంవత్సరాల వరకు చనిపోదు.
40-50 సంవత్సరాల వరకు చూసుకునే మనం నరికితే తప్ప పాడవదండి మొక్క.
ఓకే. పామాయిల్ మొక్క. ఆహా.
ఆయిల్ ఇంకా
మరి ఎక్స్పోర్ట్ ఎక్కడి నుంచి చేస్తారు ఇది మొక్క తయారైపోయిన తర్వాత?
ఎక్స్పోర్టు ఇది ఎలాండి,
ఎక్కడెక్కడ పంపిస్తారు ఎగుమతులు ఎక్కడ?
ఇది ఎగుమతి అంటే అశ్వారావుపేటలో ఫ్యాక్టరీ ఉందండి, అక్కడ పంపి. మీరు సత్తుపల్లి రూట్ నుంచి వచ్చారు కదమ్మా, ఆ కటింగ్లో ఉంటుందండి అక్కడ చూసి ఉండరు. తర్వాత ఏమో అప్పారావుపేట అని దంపేట మండలంలో ఉంటుందండి, అక్కడ పంపిస్తామండి.
ఆహా.
మనకి రైతు అందులో వేసిన వెంటనే
రైతులకి పర్లేదు, ఆదాయాలు బాగానే ఉంటాయి.
ఇది నెంబర్ 1 ఉంటుంది.
అంటే ఎకరానికి సంవత్సరానికి ఎంత రావచ్చు? సంవత్సరానికి 4 ఇయర్స్కి లెక్క?
ఇది 4 ఇయర్స్ మనం ఇంకా వదిలేసుకోవడమేనండి, ఆశ లేదండి, లాభాలు ఆశించకూడదండి.
ఆశించకూడదు, లాభాలు ఆశించకూడదు. మరి ఖర్చు ఎలా ఉంటుంది?
ఖర్చు అంటే ఇప్పుడు ఒక మనిషిని బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఉన్నారండి, ఒక్కొక్కళ్ళేమో ఎరువు గట్టిగా వేస్తారు, ఒక్కొక్కళ్ళేమో మందులు గట్టిగా వేస్తారు.
ఎకరం భూమి తీసుకుందాం, ఎకరం పామాయిల్ తీసుకుందాం. ఎకరం పామాయిల్ 4 ఇయర్స్లో ఖర్చు ఎంత ఉంటుంది, లాభాలు ఎలా ఉంటాయి?
ఖర్చు 4 ఇయర్స్కి 1 లక్ష రూపాయలు అవుద్దండి. లాభం మాత్రం 2-3 దాకా ఉంటుందండి. ఏది 4 ఇయర్స్ అయిన తర్వాత
4 ఇయర్స్కి 4 ఇయర్స్కి మరి తక్కువే కదా.
అది తక్కువ అవుద్దండి. అంటే ఓన్లీ మందులే కదండి, వాటరు మందులు అంతే.
అంతే.
దీనివల్ల వర్షం వల్ల ఏమి ఇబ్బంది ఉండదండి.
మరి కూలీల ఖర్చులు అవన్నీ?
కూలి ఎకరానికి అయితే కూలి మనిషితోనే పని లేదండి.
మనిషితో పని లేదు దీనికి. ఓకే, వెరీ నైస్, ఇది బాగానే ఉంది.
ఒక ఎకరానికి వచ్చేసి అయితే అసలు కూలికి మనిషితో పని ఉండదు అసలు.
కూలి మనుషులతో పని లేదు పామాయిల్కి. డైరెక్ట్ తయారైన తర్వాత ఎక్స్పోర్ట్ చేయడమే.
రైతే చేసుకోవచ్చు,
ఓకే.
రైతే చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఇంకా గెలలు దిగిన తర్వాత మనం తర్వాత మనుషులు పెట్టి నరికించుకోవడమేనండి. నరికించి టాటర్ మీద ఎగుమతి ఫ్యాక్టరీలో దింపేస్తామండి.
ఫ్యాక్టరీలో పంపించేస్తారు.
పంపించేసిన తర్వాత మనకి 2 డేస్లో అమౌంట్ పడిపోతాయండి. రైతు ఖాతాలో పడిపోతాయి.
రైతు ఖాతాలో పడిపోతాయి.
మనకి తెలంగాణకి ఈ మూలే బాగండి పామాయిల్.
తెలంగాణకి ఇదే ఇక్కడే.
ఇదే మూల అడ్డ పామాయిల్కి బాగా.
ఓకే ఓకే, పామాయిల్కి
ఈ సత్తుపల్లి మండలం కానీ, ఖమ్మం, తర్వాత ఇటు కొత్తగూడెం, ఈ ఏరియా, ఈ లొకాటిలో ఇటు మళ్ళీ మనకి ఇది పశ్చిమ గోదావరి జిల్లా అండి, మనకి ఆనుకొని ఏలూరు జిల్లా, ఇటు కూడా బాగుంటాయండి మనకి.
సత్తుపల్లి తర్వాత ఖమ్మము, కుక్కునూరు. ఇదంతా ఏలూరు కింద వస్తుందా?
అది ఏలూరు కింద వస్తుందండి మాకు. ఏది మీరు అశ్వారావుపేట నుంచి వచ్చారండి, సెంటర్ నుంచి వచ్చారు కదా, అటు వెళ్తే మనకి ఏలూరు జిల్లా వస్తుందండి, పశ్చిమ గోదావరి జిల్లా.
అవును అవును అవును. ఆహా, ఓకే.
ఇటు వస్తేనేమో మనకి ఇటు వెళ్ళే కొంది తెలంగాణ, తర్వాత ఒరిస్సా బార్డర్ మనకి నెక్స్ట్.
ఆహా, ఒరిస్సా. ఓకే. అంటే మొత్తానికి పామాయిల్ ఇక్కడ ఎక్కువ పండిస్తారనమాట.
ఇలా మొత్తం ఇక్కడ ఎక్కువ ఉంటుంది బాగా.
ఓకే, పామాయిల్, వేరుశనగ, కందులు.
దిగుబడి పెసర్లు అన్నీ ఉంటాయండి.
కందులు ఉంటాయా? పెసర్లు, కందులు, అంతే అంత కమర్షియల్ క్రాప్.
నువ్వులు, నువ్వులు నువ్వులు కూడా ఉంటాయి.
నువ్వులు కూడా.
ఆ చిన్న గొమ్ము శనగలు అంటారు, చిన్నగా ఉంటాయి ఆ శనగలు కూడా ఉంటాయి.
అంటే ఇవన్నీ మెట్ట పంటలు. ఇది వరి, ప్యాడీ, వరి కూడా వేస్తారా?
వరి కూడా అండి, వరి కూడా ఫుల్గా ఉంటుందండి. ఆ సత్తుపల్లి ఏరియాలో బాగుంటుంది.
ఇక్కడ భూములు వాల్యూ ఎలా ఉన్నాయి? ఎకరం భూమి
ఎకరం భూమి అంటే 2 వరకు నడుస్తుందండి, 2 కోట్ల వరకు.
2 crores ఎకరం.
ఇంకా మరీ సెంటర్లోనైతే ఇప్పుడు
అగ్రికల్చర్ ల్యాండ్లు, మన వరి, అదే వరి పండించేది.
అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే రిజిస్ట్రేషన్ పెట్టండి, రిజిస్ట్రేషన్ పెట్టండి.
ఆహా,
రిజిస్ట్రేషన్ కాకపోతే వాల్యుయేషన్ ఉండదండి, కొంచెం తగ్గుద్దండి.
అలాగా.
రిజిస్ట్రేషన్ అయితే మనకి 50 నుంచి 60-70 లోపు ఉంటుంది.
ఇక్కడ మరి ముంపు గ్రామాలు అంటారు, ఏ ప్లేసెస్ అంటారు?
అవి వేలేరుపాడు సైడ్ అండి.
ఇక్కడ ఏం ముంపు ఏమి ఉండదు, వరదలు అలాంటివి ఏమి రావు.
అది ఇక్కడ మాకు మాకేం ఇబ్బంది ఉండదండి.
ఓకే, వాటర్ ఫెసిలిటీ అయితే బోర్ వాటర్ ఫుల్ ఉంటుందా?
ఫుల్ అండి, ఫుల్.
అవన్నీ తిరుగుతున్నాయి.
ఈ పామాయిల్కి వాటర్ బాగా అవసరమా?
బాగా అవసరం అండి. ఒక మనకి సమ్మర్ అంతా ఎక్కువ వాటర్ పెట్టాలండి.
ఆహా.
సమ్మర్లోనే బాగా వాటర్ తీసుకుంటుంది.
ఓకే.
ఇప్పుడు మనకి వర్షాకాలం వచ్చిందంటే మనకి వాటర్తో పని లేదండి.
ఆ,
మన బోర్ వాటర్ కూడా అవసరం లేదు.
ఆ.
మనం టయానికి కలుపు మందులు అవి కొట్టుకొని తర్వాత మందులు గట్ట వేసుకొని ఇంకంతేనండి.
ఉమ్, ఉమ్,
తర్వాత ఈ సీజన్ వచ్చింది అనుకోండి, వింటర్ సీజన్, ఈ గాలికి తేమ ఆరిపోతుంటుంది కదండి, అప్పుడప్పుడు తడండి.
ఉమ్, ఉమ్,
సమ్మర్లో మాత్రం బాగా రోజు విడిచి అసలు రోజు కట్టేసే పని లేదండి. ఇంకా వాటర్ వెళ్తానే ఉండాలండి.
ఉమ్, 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 ఉమ్.
లేకపోతే మొక్క వాటడిపోతుందండి.
మరి గవర్నమెంట్ తరపున ఏమన్నా మీకు ప్రోత్సాహకాలు, సబ్సిడీలు అన్నీ ఉన్నాయా?
ఉంటాయండి, సబ్సిడీ ఉంటాయండి, ఉంటాయండి.
ఇస్తున్నారా అంతా ఏపీ గవర్నమెంట్?
అవునండి. ఏపీ కాదండి, తెలంగాణ
ఇది తెలంగాణ కింద వస్తుంది. రైట్, ఓకే ఓకే. ఆహా, ఓకే
అన్ని స్పెషాలిటీలు వాళ్ళు ముందు ప్రోత్సహించింది వాళ్ళండి. పామాయిల్ వేయండి మీకు లాభాలు ఉంటాయని మన గవర్నమెంట్ అనండి దీనికి.
ఓకే. ఆ, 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 ఆ.
కేసీఆర్ గవర్నమెంట్లో
కేసీఆర్ ముందు నుంచి కూడా వరికి ఒప్పుకునేవాడు కాదు.
ఒప్పుకునే కాదండి.
అవును అవును.
ఈ మూల బాగుంది మనకి పామాయిల్, ఈ మూల బాగా సెట్ అయ్యిద్దని ఆయన సాయిల్ అంతా టెస్ట్ చేసి
ఉమ్. ఆయన అంతా కూడా కమర్షియల్ క్రాప్ వేయమంటాడు. ఉమ్.
టెస్టింగ్ చేశారండి మట్టి.
అలాగా, మట్టి కూడా అనుకూలమైంది.
టెస్టింగ్ బాగా ఎర్ర మట్టి కాదు అంటే మనకి వెయిట్ కూడా బాగా వస్తుందండి.
అంటే ఎర్రమట్టి కావాలా దీనికి? నల్ల మట్టి పనిచేయదు.
గెల కూడా ఇక్కడ సైజు కూడా బాగా వస్తుందండి.
ఆ, అలాగా. అంటే గెలల కింద వస్తాయా అవి?
గెలలు అవును,
ఇది ఒక్క నిమిషం నేను చూస్తాను. ఇవా గెలలు?
అవి ఇవి గెలలండి.
దగ్గర పట్టుకున్నాను, దగ్గర పట్టుకో ఒకసారి చూపించి, చేతితో చూపించి గెల.
ఇవి ఈ గెలలండి.
అంటే ద్రాక్షలే ఉన్నాయి. ఆ,
ఒక సైజు ఉంటుందండి.
ఆహా. ఇంకంతేనా? అలా గెల గెల గెలలు గెలల కింద వస్తాయి.
ఇలా సైజు పెరుగుతా.
అంటే 4 ఇయర్స్కి అలాగ తయారవుతాయా?
ఇది 5 ఇయర్స్ అండి. ఇప్పుడు 4 ఇయర్స్ అయిపోయినాయి.
ఆహా.
5 ఇయర్స్ ఆల్రెడీ చేతికి వచ్చేసిందండి.
అంటే అది ఆ గెల తయారవడానికి 5 ఇయర్స్.
లేదండి, మనకి చెట్టు తయారవడానికి ఇది గెలంటే వారం రోజుల్లో తయారైపోద్దండి.
ఓకే. ఉహుం.
వారం రోజులకి మనం వారం వారం నరుక్కోవడమేనండి.
వారం వారము పంటే.
నరుక్కోవడమేనండి.
ఓకే.
నెలకి 3 సార్లు ఉంటుందండి క్రాప్ ఇది తీసేది.
ఆహా.
పామాయిల్ వల్ల అంత ఇదండి, బెనిఫిట్స్ బాగుంటాయండి దీనికి.
ఆ, బెనిఫిట్స్ బాగుంటాయి. అందువల్ల పామాయిల్ ఎక్కువ ఇక్కడ వేస్తున్నారనమాట.
ఇక్కడ వేస్తున్నారండి.
ఓకే. ఉమ్.
ఓ ధర నుంచి వేసుకొచ్చేస్తున్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొద్ది రోజులకి వాణిజ్య పంటలు ఉండవండి, మొత్తం పామాయిలే ఉంటుందండి.
పామాయిలే ఉంటాయా?
మొత్తం పామాయిల్ ఉంటుంది కొన్ని రోజులు.
ఆ, ఆ, ఇది ఉండదు ఇక, ప్యాడీ ఉండదు, అదే వరి ఉండదు.
వరి కూడా తక్కువే ఉంటుందండి, తినడానికి వరకు పండించుకుంటారు.
ఆ, ఆ, ఆ. అంతేలే.
ఎందుకంటే ఈ వర్షాలు మధ్య మధ్యలో కురిసి రైతులకు బాగా నష్టం జరుగుతుందండి.
ఉమ్, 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 ఉమ్.
అందుకని రైతులు కూడా ఏ పంట మీద వెళ్తానికి కూడా ఇష్టపడట్లేదండి.
ఉమ్,
ఎందుకంటే దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ తగులుతుంటే తట్టుకోలేక రైతులు కూడా బాగా ఇది అయిపోతున్నారండి.
ఉమ్, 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 ఉమ్. అంతే కదా. ఇప్పుడు ఎంత టెక్నాలజీ వచ్చినా రైతులు చాలా రైతులు రైతులు లేనిదే టెక్నాలజీ వేస్ట్ కదా.
లాస్లోనే ఉంటున్నారండి. అవునండి, ఎంత టెక్నాలజీ వచ్చినా రైతుకి ఏముంటారు.
అంతే కదా, ముందు తినడానికి తిండి కావాలి కదా.
అవునండి, దాని వరకే చూసుకుంటున్నాడండి రైతు, లాభం గురించి ఏం ఆలోచించట్లేదు.
అంతే కదా,
పిల్లల్ని చదివించుకోవడం.
మీరు స్వార్థం లేని వాళ్ళు రైతులే.
రైతుకి స్వార్థం ఉంటే వ్యవసాయం చేయడండి.
అంతే కదా, వ్యవసాయం చేయకుండా పట్టణాలకు వచ్చి పనులు చేసుకుంటూ ఉంటాడు.
చూసుకుంటాడు కదండి.
అవునవునవును.
అటు వెళ్ళిపోతాడండి రైతుకి. ఏంటంటే దాన్ని భూమిని నమ్ముకొని ఇంకా వేరే ఆలోచన ఉండదండి రైతుకి. ఎలా పండించుకుందాం ఏంటి, ఎలా దాన్ని క్రాప్ చేద్దాం, ఈ ఆలోచనలోనే ఉంటామండి. ఎవరిని మోసం చేద్దాం, ఎవరిని ఇచ్చాను, ఈ రోగం.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరండి.
ఇద్దరు పిల్లలు.
అమ్మాయి అబ్బాయి.
అబ్బాయి అమ్మాయి. సెటిల్ అయిపోయారా? చదువుతున్నారా?
చదువుతున్నారండి, చిన్నపిల్లలు.
ఆహా.
నైన్త్ క్లాస్ అండి.
బాగా చదివిస్తున్నావా? బాగా చదివించి అయితే.
అవునండి, నైన్త్ క్లాస్, పాప ఏమో సెవెంత్ క్లాస్ అండి.
శేఖర్ గారు చాలా thank you అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పామాయిల్ గురించి, ఇక్కడ పంటలు, ఇక్కడ పండే పంటల గురించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది వీడియోలో అప్లోడ్ చేస్తాను.
అలాగే.
Thank you అండి, thank you very much.
Okay sir, thank you sir.